వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి CGHSకు సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. మరి ఏంటో వివరాలను చూసే ముందు మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే జనరల్ సర్జరీ కోసం సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ ధరలను ఇటీవలే సవరించింది కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంరక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని CGHS directorate ఇటీవలే ఆఫీసు మెమోరాండం జారీ చేసింది. అయితే దీని ప్రకారం సవరించిన కొత్త రేట్లు ఫిబ్రవరి 1, 2024 నుంచి అమల్లోకి అయితే వచ్చిన విషయం తెలిసిందే. ఈ రేట్లు ఇప్పటి వరకు కూడా ఉన్న CGHS package రేట్లను అధిగమించాయని, అయితే సవరించిన కొత్త రేట్లు మరో ఆర్డర్ వచ్చే వరకు కూడా అమల్లో ఉంటాయని ఈ యొక్క సందర్భంగా స్పష్టం చేసింది. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడలేనట్లయితే ఎవరెవరు దీనికి అర్హులు, మరి అదేవిధంగా కొత్త రేట్లు ఏంటనే పూర్తి సమాచారం అయితే telugunewstime.in అనే వెబ్సైట్ ద్వారా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరు పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు.